నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం.
ఇలా వచ్చేసి మొక్కలను చూపించుకుందాం.
ఈరోజు హార్వెస్ట్ చిలకడ దుంపలు ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ములక్కాడలు అన్నీ కూడా వస్తాను. ముఖ్యంగా చిన్న ఉసిరికాయలండి, చాలా సంతోషంగా ఉంది హార్వెస్ట్ చూపించడానికి.
అప్పుడు 4 తీసాం కదా, మంచిగా ఆ రోజు ఇంకున్నాయి, నేను చూడలేదు, అయిపోయినాయి అనుకున్నా.
ఇదిగోండి, ఫస్ట్ ఒక చిలకడ దుంప పైనే ఉంది. ఇది ఈజీగానే వచ్చిందండి, కొన్ని లోపలు ఉంటాయి. ఫస్ట్ టైం చిలకడ దుంపలు పండించడం అండి, హార్వెస్ట్ ఏమో సెకండ్ టైము. ఇంతకుముందు చేసిన హార్వెస్ట్ షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. అయితే 4 దుంపలు అట్లా వచ్చినాయి, అవి అయిపోయినాయి.
ఇలా చూపించు.
ఇవి ఇంకా తయారు కాలేదనమాట, అప్పుడు ఇప్పుడు తయారైంది. చూడండి ఎన్ని దుంపలు వచ్చినాయి, ఒక 2 వచ్చినాయి, ఇంకా ఉన్నాయండి లోపల. ఇవి లోపల కంటే తవ్వి చూసుకోవాలన్నమాట మనం. ఈ కొమ్మలు నేలలు తాకినప్పుడు వేర్లు వస్తాయండి. ఆ వేర్లు కొన్ని వేర్లు లావుగా అయ్యి ఇలా దుంపలు అవుతాయి అన్నమాట. అయితే కొమ్మలు పెడితే మళ్ళీ దుంపలు వస్తాయండి. ఇటు సైడ్ ఒకటి ఉందండి, ఇంకో దుంప దొరికింది. 3 భలే ఉన్నాయి తవ్వేటప్పుడు ఎర్రగా ఈ చిలకడ దుంపలు.
ఇంకా అయిపోయినట్టు
ఇంత ఫ్రెష్గా మనం పండించుకోవడం అనేది చాలా సంతోషం అనిపిస్తుంది కదండి. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. మూడు దుంపలు వచ్చినాయండి, అంతే, ఇంకా కనిపించట్లేదు.
అది చూపించు, నన్ను గట్ట చూపించు, తర్వాత అడుగుతా.
ఇప్పుడు ఇవి నీళ్ళల్లో కడుగుదాం అంటే శుభ్రంగా ఉంటాయండి. ఇప్పుడు నీళ్ళు ఇక్కడే ఉన్నాయి.
ఈ మొక్కలు వచ్చినాయి, చెప్తామని బాధ్యత.
ఈ చివర ఒక మొక్క ఉందండి దీనికి, దుంపకి. అంటే కొంచెం లేట్ అయింది కదా, మొక్క కూడా తయారైపోయింది, మొక్క వచ్చేసింది. దీన్ని పాతి పెడితే మళ్ళీ మొక్క వచ్చి మళ్ళీ దుంపలు అవుతాయండి.
పెడితే మళ్ళీ మొక్క వచ్చేస్తుంది.
పాతి పెట్టేస్తున్నాను,
ఇలా దగ్గర చూపించు.
ఇదిగోండి పెట్టేసాను అనమాట.
సరే, మొక్క వస్తుంది మళ్ళీ
చిన్న మొక్క ఉంది దానికి. ఇప్పుడు ఈ దుంపలు ఒకసారి కడిగేసేస్తే నీళ్ళల్లో ఫ్రెష్గా ఉంటాయి కదా, దుమ్మది లేకుండా.
ఇది దానిలో వేసేద్దాం. నన్ను చూపించు.
దీనికి మట్టి లూజ్గా ఉండాలండి దుంపలకి ఊరడానికి. లూజ్గానే ఉంది కాబట్టి తొందరగానే కడిగేయచ్చు.
మొన్న 4 బాగానే వచ్చినాయి, ఆ డబ్బాలో అది ఒకటే వచ్చిందని
దుంపలు బాగా ఊరుతాయి, మట్టి కూడా తొందరగా వదిలిపోతుంది శుభ్రంగా.
మట్టి బలం ఉన్నట్టు.
చూడండి, కడిగిన తర్వాత ఇవి లైట్ కలర్లో ఉన్నాయండి.
ఏంటంటే మొన్న ఎర్రగా వచ్చినాయి, లేత అనుకుంటా.
అంటే కొంచెం కొన్ని లేత దుంపలు కదా అట్లా అనమాట. ఇదిగోండి చూసారు కదా, 3 దుంపలు వచ్చాయి.
ఇక
అంతకుముందు ఒక 4, 5 అట్లా తవ్వానండి, అయిపోయినాయి అవి.
చాలు
ఇదిగోండి ఇక్కడ నేతి బీరకాయ ఉందండి.
వస్తుంది. ఇక్కడ
ఈసారి బీర నేతి బీరకైతే ఈ ఫ్రూట్ ఫ్లైస్ అంటే పండు టీగలు భలే ఇబ్బంది పెట్టినాయండి.
నీకు ఒకటి ఆకు పెట్టుకున్నా నన్ను చూపించుకుంటాడు.
ఇదిగోండి అక్కడ ఒక ఫ్రూట్ ఫ్లైస్కి ట్రాప్ పెడితే దానిలోనేమో అదిగో పెట్టాను చూడండి పక్కన డబ్బాలాగా, దానిలో పాపం తేనెటీగలు ఎక్కువ పోతున్నాయండి.
అంటే సగం సగం కనపడినా కానీ చాలా ఆకులు కొంచెం ఆకులు
అందుకని ఇంకా అది తీసేసాను. ఈ 2 కాయలు కోసినాక అది తీసేస్తాను. వంకాయలు చూడండి, ఇవి భలే ఉన్నాయి. ఇవి ఇటు షేప్ చూడండి భలే వెరైటీగా ఉన్నాయి.
ఇటు షేప్ చూడు ఎంత బాగుంది,
గుండ్రము కాకుండా పొడవు కాకుండా బాగున్నాయి కదండి.
రౌండ్ కాదు కోల.
గుత్తి వంకాయకి బాగుంటాయి.
పిల్ల వంకాయలు
ఇంకా ఇక్కడ స్పెషల్గా తెల్ల వంకాయలు ఉన్నాయండి. మామూలుగా తెల్ల వంకాయలు మనకి ఎగ్ షేప్లోను మీడియంగా ఉంటాయి కదా, ఈ పొడవు వంకాయలండి భలే ఉన్నాయి. తెల్ల వంకాయలు మటుకు భలే చూడటానికి చాలా భలే మెరుసు భలే అనిపిస్తాయి తెల్లగా.
ఇక్కడ వంకాయ
ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది.
ఇంకెక్కడ ఉన్నాయా?
ఇంతకుముందు అయితే చాలా కాసినాయండి. ఇప్పుడైనా ఇవి చాలులే కానీ ఇవి వాళ్ళు కాసినవి సరిపోతాయి.
ఇంకెక్కడ వంకాయలు ఉన్నాయి?
ఇదిగోండి ఇంకొకటి ఉంది ఇక్కడ. టమాటోస్ ఉన్నాయండి.
వద్దు
టమాటోలు కొద్దిగానే మిగిలినాయి, మొత్తం మొక్కలన్నీ ఎండిపోయి అయిపోయినాయండి సీజను.
పండుకాయలు అయితే సరిపోయిందా? ఇది ఒకటి,
బాగానే కాసినాయండి ఎర్ర టమాటోలు, చెర్రీ టమాటోలు, లోకల్వి, మళ్ళీ నేను కాసి టమాటోలు నేను 4 రకాలు కాయించానండి ఈ సంవత్సరం.
ఒకటి ఒకటి టమాటా
చూసారు కదా, ఎన్ని టమాటాలు వచ్చినా కూడా మనకి సాంబార్లో, పప్పుచారులో వాటిలో వేసుకుంటాం కదా.
ఆపేసాను.
ఇంకా మధ్యలో వెళ్తుంటే ఇవి కనిపించినాయి ఎర్రమందారాలు, ఇవి కూడా కోసేద్దాం.
నాలుగు అది
ఎర్రమందారాలు భలే అందంగా ఉంటాయండి దేవుడి ఫోటోలు కట్టి పెట్టినప్పుడు. ఇదిగోండి కాకరకాయలు ఉన్నాయి, అది ఎక్కువేం లేవులేండి, ఒకటి రెండు ఉన్నా కూడా వాడతామండి, ఏదో ఒకటి చేసేస్తాను.
ఇక్కడ ఒకటి ఉంది.
మనం పెంచుకున్నాయి కదా, 2 ఉంటే పులుసు చేయొచ్చు, ఎక్కువ ఉంటే వేపుడు అలా చేస్తాను. ఇక ములక్కాడలండి ఒక 2 కోసాను.
కాయ ఉందని చూపించా కాబట్టి ఇది కాయలు
ఇది చూడండి, ఇంకా నాకు ఇష్టమైన చిన్న ఉసిరికాయలండి, ఎప్పటి నుంచో పెంచుకోవాలని కోరిక.
నేను ఇట్లా లావుగా రావాలనుకున్నా చిన్న
మొత్తానికి 2 years పెంచిన తర్వాత లాస్ట్ సీజన్లో కాసినాయండి, కొద్దిగా కాసినాయి. ఆ కొంచెమైనా మహా సంతోషంగానే ఉంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇయర్ ఎక్కువ కాయాలి, పెద్దవిగా కాయాలి సైజు, అప్పుడు చిన్నవిగా కాసినాయి అనుకున్నానండి. అలాగే గుత్తులు గుత్తులుగా ఉన్న కొమ్మకి భలే కాసినాయండి, గుత్తులు కాసినాయి, సైజు కూడా పెద్దగా వచ్చినాయి.
ఇంకొంచెం వస్తే భలే ఉంటాయి.
చూడండి బాగా పండేదాకా ఉంచాను, మంచి కలర్ కూడా వచ్చినాయి.
కాయలు
ఇదిగోండి ఇక్కడైతే ఇంకా పైన చివరి వరకు వచ్చేసినాయండి.
ఇందాక మంచి
ఉన్నది ఒకటే కొమ్మ అయినా కూడా అంత కొమ్మంతా కూడా కాసినాయి. వీటిని కొయ్యటం కల్లా ఇలా దులిపితే పడిపోతున్నాయండి కుండీలు రాలి, అందుకని సరదాగా దులుపుతున్నాను అనమాట. ఊర్లో మనకి ఈ చెట్టు కొమ్మలు అందనప్పుడు కొన్ని దులిపితే పండినవి రాలి పడేవి అనమాట.
కష్టపడి మనకి కాయలు వచ్చినంత సంతోషం.
అట్లా చూసారు కదా, ఇవి కోస్తుంటే మటుకు ఈరోజు హార్వెస్ట్లో సంతోషం ఇదేనండి మెయిన్.
ఇది బాగుంది రాయి
ప్రతి హార్వెస్ట్లో ఒక స్పెషల్ ఉంటుందన్నమాట. అట్లా ఇది ఇవి సాల్ట్ వేసుకుని తింటాం కానీ పప్పులో వేసుకోవటము, ఊరగాయ పచ్చడి పట్టుకోవటము, ఏమైనా జామ్ చేసుకోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు అండి.
ఉసిరికాయల వర్షం. ఒకసారి మా ఎవరు నీకు చూపించు.
ఇంకా ఎక్కువ కాయలే కానీ. కనకాంబరాలు చూడండి ఎలా కాస్తాయి. చూడండి ఈరోజు హార్వెస్ట్. ఈ ములక్కాడలు, చిలకడ దుంపలు, వంకాయలు చూసారు మీ నేతి బీరకాయలు, తర్వాత కాకరకాయలు, పూలు, ఈ ఉసిరికాయలండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి.